ఇక్కడ వచ్చిన వాళ్ళకు ప్రెస్ మీటింగ్ వాళ్ళకు అందరికీ నమస్కారము నేను నర్సాపురం ఎంపీటీసీని నేను నా దగ్గరకు వచ్చి ఎవరే కానీ నాకు ఎంపీ కానీ ఎమ్మెల్యే వాళ్ళు కానీ నాకు ఓట్లు ఏపిద్దామని ఊళ్ళో తిరుగుదాం రాండి క్యాన్వాస్ కానీ నన్ను చెప్పలేదు వాళ్ళందరూ నాకు తెలీదు నా మా నాయకుడికి అవమానం జరిగిందని ఇంట్లో ఉన్నాడు వెంకటరెడ్డి సార్ వెంకటరెడ్డి అన్నగారు ఆయన ఉన్నారని మేం కానీ అవమానంతోనే బయటికి రాలేదు నేను కానీ నా భర్త కానీ ఎవరు తిరిగారో వాళ్ళకే తెలుసు ఎవరు ఓట్లు వేయించుకునేటోళ్ళకే వాళ్ళకే వాళ్ళకే తెలుసు మాకైతే తెలీదు మేము తిరగలేదు మా దగ్గరికి ఎవరు రాలేదు చెప్పలేదు ఇంకా మీరు వెంకటరెడ్డి సార్ గారి గురించి మాట్లాడే హక్కు లేని చెప్తున్నాము ఎందుకంటే ఆయన చేసేటువంటి మన ఊర్లో మోడో స్కూల్ ఉంది చూడండి ఆ మోడో స్కూల్ వచ్చేసి వెంకటరెడ్డి సార్ గారు గ్రామ ప్రజలు కాశీరామ గ్రామ ప్రజలు అందరూ పోరాడితేనే ఇక్కడికి వచ్చింది నెక్స్ట్ అలాగే స్కూల్ కమిటీలు కాశీనా మండలంలో సో టీడీపీ వచ్చింది సో ఇన్ని విధాలుగానే కాశీనా మండలంలో ఒక టీడీపీ రా వస్తుందంటే దాని కారణం ఎవరంటే వెంకటరెడ్డి సార్ గారు సో ఆయన లేనిది టీడీపీ లేదు ఆయనటువంటి గొప్ప నాయకుని మీద ఆయన మీద అపోదలు ఇస్తున్నారు కాడీ కరెక్ట్ కాదు ఆయనటువంటి ఆయన జరిగినటువంటి అవమానానికి మాకు చాలా బాధ కలిగింది సో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు ఎవరిని గురించి ప్రత్యేకంగా ప్రత్యక్షంగాని విమర్శించట్లేదు వెంకటరెడ్డి సార్ గారి గొప్పదనం గురించి చెప్తున్నాను థ్యాంక్ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు వార్డు మెంబర్లకు ఎంపీటీసీ గారికి మరియు గ్రామ ప్రజలకు అందరికీ నర్సాపురం శివామ వెంకటరెడ్డి మనిషిని గత ముప్పై సంవత్సరాలుగా వెంకట శివారెడ్డి గారు ఉండగా నుంచి వీరారెడ్డి గారు ఉండగా దగ్గర నుంచి నర్సాపురం కాసిన మండలం కా శివారెడ్డి గారి కంచు కూడా దాని తర్వాత దాన్ని ముప్పై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా వెంకరెడ్డి గారు పట్టుకొని వస్తున్నారు కానీ ఈరోజు బద్వేల్ తాలూకాలో కొంతమంది మోట నాయకులు వారిని ఎలా పడితే అలా విమర్శిస్తున్నారు విమర్శించే వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా ఏ పార్టీలో ఉన్నారు ఇప్పుడే పార్టీలో ఉన్నారు ఎన్నిసార్లు అటు ఇటు పార్టీలు మారారు గ్రామ ప్రజలకు కానీ ఎవరికైనా కానీ వీళ్ళలో ఒకరినే న్యాయం చేసి పలానా వాళ్ళకి పలానా సహాయం చేశామని ఒకరనే చెప్పేవాళ్ళు ఉన్నారు వీళ్ళలో చెప్పుకునేది లేదు వాళ్ళకి ఎంతసేపు ఉన్నా నిజమైన కార్యకర్తలను తుక్కిపెట్టి వాళ్ళ ఆదాయం కోసం తిరిగేవాళ్ళు వాళ్ళని తీసుకొని మన బద్దే నాయకత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేస్తుంది కాబట్టి ఇంకొకసారి మా నాయకుడి గురించి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి ఎవరైనా అవమానకరంగా మాట్లాడితే సహించేది లేదు కాకపోతే మేము సీరియస్గా చెప్పడం లేదు బాధతో చెప్తున్నాం కాబట్టి మా గ్రామ సర్పంచ్ అయినా సరే పదికి పది వాళ్ళు గెలిపించుకొని మేము తిరిగినాం ఆయన ఒక్కడు పక్కకు పోయి ఆయన సొంత స్వార్థం కోసం గ్రామాన్ని సర్వనాశనం చేస్తున్నాడు లేదా ఆయన గ్రామంలో అందరూ ఆయన ఎన్నుంటానంటే సర్పంచ్కి రాజీనామా చేసి పోటీ చేసి ఎవరు గెలుపు ఉంటుందో వెంకరెడ్డి బలం ఎంత ఉంటుందో గ్రామ ప్రజలు చూపిస్తారు కాబట్టి ఇంకొకసారి వెంకరెడ్డి గారి గురించి అనవసరంగా మాట్లాడొద్దని మీడియా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను నేను నరసాపురం ఉప సర్పంచ్ని నర్సాపురంలో సర్పంచ్ ఎలక్షన్లప్పుడు పదికి పది వార్డులు కడప జిల్లాలోనే పదికి పది వార్డులు సర్పంచి ఎంపీటీసీ ఏక వన్ సైడ్గా గెలిపించుకునే వాళ్ళం మేము అలాంటి సైన్ తెలుగుదేశం పార్టీ సైనికులను పక్కన పెట్టి వైసీపీలోంచి ఇద్దరు ముగ్గురిని చేర్చుకొని వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా నిజమైన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు అలాగే స్కూల్ కమిటీలు కూడా ఏ ఒక్క కమి స్కూల్లో కూడా వైసీపీ వాళ్ళు పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఆ రోజు అలాంటి టైంలో మేమందరినీ కలుపుకొని పోటీలో నిలబడి అన్ని స్కూళ్ళు ఏకాగ్రీవంగా తెలుగుదేశం పార్టీకి గెలిపించుకున్న చరిత్ర మాది అలాంటి మా మా మమ్మల్ని మా నాయకులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఆయన ఆయన మాట్లాడేటప్పుడు ఆయన సొంత ఊర్లోనే మెజార్టీ తెచ్చుకోలేని పరిస్థితి అయింది ఆయన మండల స్థాయి అధ్యక్షుడు టీడీపీ మండల మండ మండలాధ్యక్షుడు ఆయనకు వాని సొంత ఊరిలోనే ఓట్లు వేయకపోతే మిగతా ఊర్ల గురించి ఆయన ఏం ప్రచారం చేయగలుగుతాడు అలాగే నర్సాపురంలో వైసీపీ వాళ్ళతో రోజు తిరిగి కొద్ది లక్ష్యం వాళ్ళతో ఉండే వాళ్ళను ముందు పెట్టి వాళ్ళ వాళ్ళ చరిత్రలన్నీ మా దగ్గర ప్రభుత్వ సహా ఉన్నాయి వాళ్ళ వాళ్ళు పొద్దున లేచినంత వాళ్ళతో ఉండి వాళ్ళు ప్రచారం చేస్తే టీడీపీ కార్యకర్తలు ఎలా ఓట్లు వేస్తారు వాళ్ళ ప్రూఫులతో సహా మా దగ్గర ఉన్నాయి వాళ్ళు రోజు తిరిగేది వైసీపీ కార్యకర్తలతో ఓట్లు అడిగేది తెలుగుదేశం పార్టీకి ఎట్లా చేస్తారు చెప్పు ఈ విధంగా వాళ్ళు మా సర్పంచ్ కానీ వీళ్ళంతా ఏదో కాసుల కోసమో ప్రకృతి పడి రేషన్ షాపుల వస్తాయనో డీలర్షిప్లు వస్తాయనో లేకుంటే వాలంటీర్ల పోస్టుల కోసం ఇవన్నీ పక్కన పెట్టి నిజమైన కార్యకర్తలుగా వాళ్ళు ఎన్ని రోజులైనా కష్టపడమండి మా లాగా మేము రూపాయి సంపాదించుకోలేదు టీడీపీలో ఉండి కూడా ఇన్ని ఇరవై ముప్పై సంవత్సరాల టీడీపీలో ఉన్నాం ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడతా ఉన్నాం ఎక్కడ మేము రూపాయి సంపాదించుకునే దాఖలాలు లేవు ఎవరినైనా అడగండి అదేవిధంగా ఉండే వాళ్ళు కూడా పనిచేయమనండి మేము చాలా సంతోషిస్తాం మీద ఎవరికైనా బీదోళ్ళు ఉంటే వాళ్ళకి చేద్దాం ఏదైనా హెల్ప్ కానీ వీళ్ళు ఆ రేషన్ షాపుల కోసమో ప్రకృతి పడి ఈరోజు వేరే వాళ్ళ మీద నిందలేయడం కరెక్ట్ కాదు అలాగే నర్సాపురం కాశీనా మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రస్తుత ముఖ్యమంత్రి కానీ మండలం మరియు నర్సాపురం గ్రామ ప్రజలు అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు శుభావం తెలియజేస్తున్నాం అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కూడా మా నర్సాపురం తరపున వెంకటరెడ్డి సార్ తరఫున కాసినా మండల ప్రజల తరపున నర్సాపురం గ్రామ గ్రామ ప్రజలను తెలియజేస్తున్నాం ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎవరిని విమర్శించేదానికి మాత్రం మేము ప్రెస్ మీట్ పెట్టలేదు మా మండలంలో ఉన్నటువంటి వెంకటరెడ్డి సారు గారి గురించి వారి యొక్క గొప్పతనం గురించి తెలియజేయడం కోసం మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం ఏం చేశారంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి రాష్ట్రం జరిగినాయి ఈ కాసిన మండలంలో వచ్చేసి ప్రతి పంచాయతీలోనూ పంచాయతీలో సర్పంచ్ను పోటీ చేసేదానికి వాళ్లకు ధైర్యాన్ని నింపి నేనున్నాను మీ ముందు మీరు భయపడద్దు ఎలాగైనా కానీ టీడీపీ క్యాండిడేట్ ఉండాలి నిలబడాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క పంచాయతీలో ఆ గ్రామ ప్రజలైతే కానీ పంచాయతీ నాయకులకైతే సర్పంచ్లకైతే ధైర్యం చెప్పి ఈ కా భద్ర తాలూకాలో కాసీన మండలంలోనే భద్ర తాలూకా కడప జిల్లాలోనే పదికి పది వార్డులు వచ్చేటువంటి నర్సాపురం గ్రామం మొదటి స్థానంలో ఉంది దానికి కారణం ఎవరంటే వెంకటరెడ్డి సార్ గారు వెంకటరెడ్డి సార్ గారు ఎందుకంటే కానీ ఆయన మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిది ప్రజలకు ఆయన మంచి చేస్తాడు ఎవరికైనా కానీ టీడీపీ కార్యకర్తలకు ఎవరికైనా కానీ చెడు తలపెడితే ఆయన ఒప్పుకోడు అనే ఒకటి మంచి ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి వెంకటరెడ్డి సార్ గారు సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరిగిందంటే సారు వెయిట్ చేశారు కనీసం మేము దేని గురించి ఆలోచించలేదు సారు దేని గురించి ఆలోచించాలంటే వాడు సార్ ఏజెంట్ల ఫార్మ్లు కూడా కనీసం సార్కు అందజేయలేదు సో సార్ అందజేయలేదంటే ఇంత పెద్ద కాశీనాయ మండలంలో ఇంత పెద్ద గొప్ప నాయకునికి అవమానం జరిగింది అవమానం జరిగినప్పుడు మాకందరి బాధ కలిగింది ఆయన ద్వారా మంచి పొందినవారు లబ్ధి పొందినవారు ఆయన్ని చూసి బాధ తట్టుకోలేక వాళ్ళ అభిప్రాయం